Badam Sudhakar, faculty of geography, Telangana and Andhra Pradesh. మరి ఈరోజు టాపిక్లో చూసినట్లయితే పర్వతాలు. పర్వతాలు పర్వతాల్లో చూడండి, పర్వతాల్లో నాలుగు రకాల పర్వతాలు ఉన్నవి. ఒకటి ముడత పర్వతాలు, రెండోది ఖండ పర్వతాలు, మూడోది అవశిష్ట పర్వతాలు, నాలుగోది అగ్ని పర్వతాలు. ఇలా పర్వతాలు అనే టాపిక్ ఎక్కడి నుంచి వస్తుంది? ద్వితీయ భూస్వరూపాల నుంచి వస్తుంది. ద్వితీయ భూస్వరూపాలు అంటే ఏమేమి వస్తవి? ద్వితీయ భూస్వరూపాలు అంటే పర్వతాలు, పీఠభూములు, మైదానాలు అలా వస్తవి. మరి ద్వితీయ భూస్వరూపాలు ఎక్కడి నుంచి వస్తవి? ప్రధాన భూస్వరూపాల నుంచి వస్తుంది. అలా సో ఇందులో ముడత పర్వతాలు చూద్దాం. ముడత పర్వతాలు ముడత పర్వతాలు ముడత పర్వతాలని ఎలా పిలుస్తున్నాం? ముడత పర్వతాలని ఎలా పిలుస్తున్నాం అంటే సంపీడన బలాల వలన ఏర్పడుతున్నాయి కనుక, లేదా ఒత్తిడి బలాల వలన ఏర్పడుతున్నాయి కనుక. ఒత్తిడి బలాలు అంటే ఒక బల్ల పైన ఒక దుప్పటి కానీ, ఒక చెద్దరి కానీ, ఒక బొంత కానీ వేసినట్లయితే, ఒక బల్ల సమానంగా ఉన్నటువంటి బల్ల పైన ఒక చెద్దరి కానీ, ఒక బొంత కానీ, ఒక దుప్పటి కానీ వేసినట్లయితే ఒకవైపు నెట్టివేయబడితే ఆ బల్ల పైన ఉన్నటువంటి ఆ దుప్పటి ముడతలు ముడతలుగా ఏర్పడడం జరుగుతుంది. అంటే ఒత్తిడి వలన ఏమవుతున్నాయి? ముడతలు ఏర్పడడం జరుగుతుంది. అదే ముడత పర్వతాలుగా చెప్పుకోవచ్చు. ఒత్తిడి వలన ఏర్పడేదే ముడత పర్వతాలు. మరి ఈ ముడత పర్వతాలు కాలాన్ని బట్టి రెండు రకాలుగా వివరించారు. కాలాన్ని అంటే అవి ఏర్పడే కాలాన్ని అనుసరించి రెండు రకాలుగా చెప్పుకోవచ్చు. ఒకటి పురాతన ముడత పర్వతాలు అని చెప్తున్నారు. పురాతన ముడత పర్వతాలు అంటే రెండు వందల యాభై మిలియన్ల సంవత్సరాల పూర్వకాలంలో ఏర్పడుతున్నటువంటి పర్వతాలని ముడత పర్వతాలు అంటారు. రెండు వందల యాభై మిలియన్ల సంవత్సరాల పూర్వకాలంలో. మరి ఉదాహరణ ఆరావళి పర్వతాలు ఏ రాష్ట్రం? రాజస్థాన్ రాష్ట్రంలో. ఆ తర్వాత అపలేచియన్ పర్వతాలు కెనడా, అమెరికా. ఏం పర్వతాలు? అపలేచియన్ పర్వతాలు కెనడా, అమెరికా. అంటే అపలేచియన్ పర్వతాలు రెండు వందల యాభై మిలియన్ల సంవత్సరాల పూర్వకాలంలో ఏర్పడ్డాయి అపలేచియన్ పర్వతాలు. మరియు యూరల్ పర్వతాలు రష్యా. యూరల్ పర్వతాలు రష్యా, ఇవి కూడా రెండు వందల యాభై మిలియన్ల పూర్వకాలంలో ఏర్పడ్డాయి. ఇవి పురాతన ముడత పర్వతాలే. గ్రేట్ డివైడింగ్ రేంజ్ పర్వతాలు ఆస్ట్రేలియా, ఇవి కూడా పురాతన ముడత పర్వతాలే అని చెప్తుంది. అంటే ఏంటి ఏంటి వస్తున్నవి? ఆరవల్లి పర్వతాలు భారతదేశము, అపలేచియన్ పర్వతాలు కెనడా మరియు అమెరికా, యూరల్ పర్వతాలు రష్యా, గ్రేట్ డివైడింగ్ రేంజ్ పర్వతాలు ఆస్ట్రేలియా. సో అలా గుర్తుపెట్టుకోండి, అపలేచియన్ పర్వతాలు, యూరల్ పర్వతాలు, గ్రేట్ డివైడింగ్ రేంజ్ పర్వతాలు.
ఇవి మూడు పురాతన ముడత పర్వతాలకు చెందినవి. మరి కాలాన్ని అనుసరించి రెండో రకం అని చెప్తున్నాం. రెండో రకం ఏంటిది? నవీన ముడత పర్వతాలు. మరి పురాతన ముడత పర్వతాలు అంటే రెండు వందల యాభై మిలియన్ల సంవత్సరాల పూర్వకాలంలో ఏర్పడాయని చెప్పాం. మరి నవీన ముడత పర్వతాలు అంటే ముప్పై నుంచి యాభై మిలియన్ల సంవత్సరాలకు పూర్వం టెర్షరీ కాలంలో ఏర్పడిన పర్వతాలని నవీన ముడత పర్వతాలు అని పిలుస్తారు. మరి నవీన ముడత పర్వతాలకి ఎగ్జాంపుల్ చూసినట్లయితే హిమాలయ పర్వతాలు ఆసియా ఖండంలో ప్రపంచంలోనే ఎత్తైనవి ఇవి. ఆసియా మరియు ప్రపంచంలోనే ఎత్తైనవి ఏంటివి? హిమాలయ పర్వతాలు. హిమాలయ పర్వతాల్లో ఉన్నటువంటి ప్రపంచంలోనే ఎత్తైన శిఖరం మౌంట్ ఎవరెస్ట్, ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఒక మీటర్లు ఉన్నది. అలాగే రాకీ పర్వతాలు ఉత్తర అమెరికా, రాకీ పర్వతాలు ఉత్తర అమెరికా, ఆండిస్ పర్వతాలు దక్షిణ అమెరికా. అలాగే ప్రపంచంలో పొడవైనవి ఈ ఆండిస్ పర్వతాలు. ఇందులో ఎత్తైన అగ్ని పర్వతాలు కూడా ఉన్నాయని చెప్తున్నారు అలా ఆండిస్ పర్వతాల్లో ఇవి. అలాగే ఆల్ప్స్ పర్వతాలు, ఆల్ప్స్ పర్వతాలు కూడా ఎక్కడ? దక్షిణ అమెరికాలోనే ఉన్నవి. ఇవి నవీన ముడత పర్వతాలకి ఎగ్జాంపుల్. సో మరిన్ని వీడియోస్ కోసం యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.